Hi hi friends, good morning. Jammikunta అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మేమైతే ఈ సమ్మర్లో ఏమేమి తింటాం, ఏమేమి చేస్తామో ఒక వీడియో చేస్తాం ఫ్రెండ్స్, చూసేయండి అందరూ. మేమైతే సమ్మర్లో తీసుకుంటాం ఫ్రెండ్స్ ఇట్లా సజ్జ గింజలు గ్లాసు. ఈ గ్లాస్ ఖచ్చితంగా మా సారు, నేను, మా పెద్ద బాబు, మా చిన్న బాబు తాగడు, మా పెద్ద బాబు ఇంకా లేవలే. కాకపోతే మేము వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ తాగుతాం. ఖచ్చితంగా తాగండి, దీని రిజల్ట్ అయితే బాగుంటుంది. ఎందుకంటే పోయిన ఇయర్ మా బాబుకి చాలా వేడి గడ్డలైనాయి అన్నట్టు, దీనివల్లనే ఫుల్ కవర్ అయ్యిండు మా బాబు అయితే. డాక్టర్స్ కూడా మేము అడిగితే ఇవి బాగా పడిగడుపున తాగండి, చాలా హీట్ తీసేస్తుంది అని చెప్పిండు. ఓకేనా ఫ్రెండ్స్, మేము ఇంకా సమ్మర్లో ఎట్లా తింటాం, మేము ఏం చేస్తాం అనేది నేను చూపెడతా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఇది కరబుజకాయ. మనకి ఓన్లీ సమ్మర్లో ఎక్కువ దొరుకుతుంది. నాకైతే ఫుల్ ఇష్టం. పెళ్లి కాకముందు అయితే బాగా తినేది. ఇప్పుడు మాత్రం వీక్లీ ఎండాకాలంలో 2 టైమ్స్ తింటా నేనైతే ఖచ్చితంగా. చూద్దామా కోసి, బాగుంటుంది. స్మెల్కే అదో ఫీలింగ్ ఉంటుంది, దీన్ని వాసన మంచిగా ఉంటుంది. ఇట్లా గింజలు వస్తాయి చూడండి. ఇలా అంటే జ్యూస్ కూడా చేసుకుంటారు కదా చాలామంది. కాకపోతే నేనైతే ఇట్లా పీసులు పీసులు కట్ చేసి షుగర్ వేసుకొని తింటా బాగా, నాకు అట్లా ఇష్టం. మేము వీక్లీ 2 టైమ్స్ ఖచ్చితంగా తెచ్చుకుంటాం ఈ కాయ. నాకైతే బాగా ఇష్టం. ఇది కరబూజకాయ, అసలైన కరబూజకాయ అంటారు. ఇట్లా స్పూన్తో తీస్తా ఫ్రెండ్స్ నేనైతే ఎప్పటికీ, అంటే కట్ చేస్తే అంత గుజ్జు గుజ్జు వస్తుంది అని చెప్పేసి ఇట్లా స్పూన్తోనైతే బాగుంటుంది. షుగర్ వేసుకుని తినాలి కానీ మస్తు అనిపిస్తుంది, కానీ చల్లదనం బాగా ఇది. చూడండి కాయ ఎంత వండిందో బాగా లోపట. మేము ఈ సమ్మర్లో బాగా తింటాం ఈ కాయను కానీ సమ్మర్లో అంటే వేరే టైంలలో కూడా దొరుకుతుంది, కానీ ఈ సమ్మర్ అంత టేస్ట్ అయితే రాదు ఈ కాయకి ఎందుకు. కానీ ఈ సమ్మర్ బాగా స్పెషల్ కాయ ఇదే, మ్యాంగో ఇది కదా.
నేను గుజ్జు మొత్తం వచ్చేసింది. ఇలా షుగర్ వేసుకుంటే ఇట్లా అంటే జ్యూస్ కూడా దీంట్లోనే జ్యూస్ రెడీ అవుతుంది. మనం ఒక గంట సేపు షుగర్ వేసి మంచిగా స్పూన్తో మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిండ్రనుకో కూల్ కూల్ది తినచ్చు ఫ్రెండ్స్. అంటే షుగర్ మనం తీపి, మేము కొంచెం షుగర్ తక్కువ తింటా, నాకు దగ్గు వస్తుంది. మా పెద్ద బాబుకి అయితే బాగా ఇష్టం ఇట్లా కల్పిస్తే. ఇంకా ఇట్లా జ్యూస్ లాగా అవుతుంది మంచిగా. మనం ఇంకా ఇట్లా జ్యూస్ లాగా కావాలంటే కొద్దిసేపు ఇట్లా మంచిగా కలిపేసి కాసేపు ఒక అర్ధ గంట అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, జ్యూస్ లాగా కూడా తాగొచ్చు. నేనైతే ఇట్లా అంటే నాకు ఇట్లా తినడం ఇష్టం బాగా, ఇట్లా గడ్డలు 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 గడ్డలు. మా పిల్లలకైతే అట్లా నేను జ్యూస్ చేసి ఇస్తా. చూడండి ఫ్రెండ్స్, ఈ సమ్మర్ మస్తు ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కూలింగ్ పెట్టిన ఒక పావు గంట సేపు మా పిల్లలకి కోసిస్తాను. చూడండి ఇట్లా వస్తుంది జర్రి జర్రిగా. ఇక చూడండి. తాగండ్రా. ఇక ఇట్లా వేసి ఇస్తా పిల్లలకి, బాగా ఇష్టపడతారు ఇట్లా అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా తెచ్చుకొని తినండి, బాగుంటుంది. కరబూజ అయ్యో చెప్పలేదా, బాగుంటుంది.
Super mummy. Super mummy.
మేము 2 టైమ్స్ తింటాం వీక్లీ ఖచ్చితంగా ఎండాకాలంలో. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇవాళ అయితే మేము నెక్స్ట్ డే ఈ వీక్లా దోసకాయలు తింటాం అన్నట్టు ఈవినింగ్ టైంలా. ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుంది, స్నాక్స్ లాగా. ఓకేనా ఫ్రెండ్స్, పిల్లలు కూడా ఇక ట్యూషన్కి వెళ్తారు కాబట్టి దోసకాయలు బాగా చలువ. మేమైతే ఎండాకాలంలో వీక్లీ 2 టైమ్స్ అట్లా తింటాం, ఈవినింగ్ టైంలో ఎక్కువ తింటాం. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మా దోసకాయల్ని కట్ చేసి మా వాళ్ళు తింటారు ఆగకుండా మాకు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే వాటర్ మిల్ల కొనుక్కున్నాం. ఇవాళ అయితే వాటర్ మిల్ల స్పెషల్ ఇవాళ మా ఇంట్లో అయితే. ఇక పిల్లలకి ఇవాళ హాలిడేస్ హాఫ్ డేస్ అన్నీ వచ్చేసినాయి కదా. చూడండి, ఇదైతే నాకు కట్ అవుతుంది, నవ్వుతాను. మేమైతే ప్రతి సమ్మర్లా ఎప్పటికి బాగా తింటాం ఇవైతే. మా పెద్దోడికి నాకు బాగా ఇష్టం ఇవైతే. ఇగో ఇట్లా కడిగేసుకొని సాల్ట్ వేసుకుంటాం.
చాలా చలువ, తినండి బాగా. ఎండాకాలం బాగా ఎండలకు తిరగకండి ఫ్రెండ్స్. ఎండలు అయితే ఘోరంగా కొడుతున్నాయి అసలుకే. అయ్యో అగో తిన్నవా అంటాను మా వాడు. మేమైతే ఇట్లా సాల్ట్ వేసుకొని తింటాం. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి? మీరు కూడా తీసుకోండి. అలానే వీక్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ తీసుకోండి. చాలా చలవ ఈ ఎండాకాలం అయితే. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, మా ఛానల్ ఇట్లనే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.